ఒరేయ్, నాగరాజు అనకాడ వేలినట్టుంది అది. అవి కూడా వేలినాయి ఇప్పుడు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నెల్లూరు వన్ డిపో SWF కార్యదర్శి జయరాములు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎన్ఎంయూ వన్ డిపో అధ్యక్షుడు గౌస్ బాషాను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎస్సీ అసోసియేషన్ నాయకులు వేణుగోపాల్ రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా SWF one depot అధ్యక్షుడు మోహన్ బాబుని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అబ్దుల్లాను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కామ్రేడ్స్, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వేణుగోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన సుబ్రహ్మణ్యం గురించి అందరికీ తెలిసిందే. ఎందువలంటే ఆయన చాలా కృషి పట్టుదలతో వచ్చిన నాయకుడు, మామూలుగా రికమెండేషన్తో వచ్చిన నాయకుడు కాదు. ఎంతో కృషి పట్టుదలతో, నిరంతర కృషి, అంటే కార్మికుల కోసం నిరంతర కృషి చేసే ఒక సేవకుడు ఆయన.
కాంట్రాక్ట్ డ్రైవర్, కండక్టర్ అనేవాడికి లీవ్ లేదు మాకు. నేషనల్ ఆఫ్ అనేది ఇప్పించింది SWF, అది గుర్తుపెట్టుకోండి.
National of Gandhi Jayanti, August 15 Ambedkar గారి జయంతి, ఇంకా ఒక 3-4 ఉన్నాయి, మేడే ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేసిన రోజు కూలి, చేయని రోజు గమ్మున పోతా ఉండడమే. మీరు ఆన్ కాల్ డ్రైవర్లు ఎట్టో అప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు కూడా అంతే. ఇప్పుడు ఏం చేసింది SWF, వీళ్ళని ఏ విధంగా చేయాలా, వీళ్ళు ఏ విధంగా వీళ్ళ యొక్క బతుకులు బాగు చేయాలనేటటువంటి ఉద్దేశంతో కట్టా సుబ్రహ్మణ్యం గారు ఆ రోజు రీజనల్ సెక్రటరీగా, నాకు తెలిసి ఉండి అప్పుడు లక్ష్మయ్య గారు అనుకుంటా స్టేట్ సెక్రటరీ, వారు ఇద్దరు.
ఏ నాయకత్వం కొత్త కాదు. నేను 1989లో సంస్థ నందు చేరాను. ఈ 36 సంవత్సరాలు కూడా మన ఇక్కడ చాలామంది సీనియర్ సభ్యులు కూడా ఉన్నారు. హుమాయూన్ కానీ, మన కృష్ణయ్య, నాగరాజు వీళ్ళందరూ కూడా, మన వాళ్ళందరూ కూడా అప్పటి నుంచి ఉన్నారు. జీవి కృష్ణయ్య కానీ, పింటూ చాలామంది. ఫస్ట్ నుంచి కూడా నెల్లూరు టూ డిపోలో ఒక 11 సంవత్సరాలుగా డిపో సెక్రటరీగా పనిచేసాం. అదేవిధంగా జిల్లా కార్యదర్శిగా కానివ్వండి, రాష్ట్ర కమిటీలో కూడా పనిచేసాం. అదే మన గౌడ్ చెప్పినట్టు నా ఆలోచన, నా పద్ధతి ఏంటంటే, నేను కార్మికుడు వస్తే ఆయన నువ్వు ఎన్ఎంఏ కదా, ఎంప్లాయీస్ కదా, బిఎంఎస్ కదా అనే ఫీలింగ్ ఎప్పుడు ఉండదు. ఇప్పుడు సిస్టమ్ మన కంప్యూటర్లో సిస్టమ్ సూపర్వైజర్గా ఉన్న 11 సంవత్సరాల నుంచి ఇక మెయిన్గా ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో ఫామ్ 64 పోగొట్టుకుంటారు. ఆడ నుంచి ఉదయగిరి, సూళ్ళూరుపేట నుంచి కూడా అక్కడ డిపోలకు పోతే నువ్వు ఎన్నిసార్లు ఇస్తాను కసురుకుంటారు. వాళ్ళకు కూడా ఇప్పుడు ఇబ్బందిగా ఉందిలే, నువ్వు రేపు రా అని అతను రాకుండా కూడా సూళ్ళూరుపేట బస్సులో పెట్టి అతను ఫోన్ చేసి చెప్పి అట్లా సహాయపడి ఉన్నాం. అంటే మన చేతిలో ఉండే పని మనం చేయగలము. అందువల్ల ఏంటంటే అలాంటి విషయాల్లో కూడా యూనియన్ ఫీలింగ్ లేకుండా చేస్తున్నాం. నేను మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే, విజయవాడ సెంటర్లో మన జిల్లా నుంచి చాలా లోటు ఉంది. యూనియన్గా కానీ ఏదన్నా ఈ హైర్ పింఛన్ వచ్చిన తర్వాత ఏదన్నా.